Good morning ladies, good morning. ఇప్పుడే చైనాలో ల్యాండ్ అయ్యాను. మన ఎలక్ట్రికల్ వెహికల్స్కి అలాగే మరికొన్ని ప్రోడక్ట్లు ఉన్నాయి, వాటి కోసం కూడా నేను ఇక్కడ రావడం జరిగింది. వాటి కోసం కూడా నేను రావడం జరిగింది. ఇది చూసుకొని, అంటే ఇప్పుడు లాంచ్ అయ్యాను కాబట్టి ఇంకా టైం పడుతుంది నాకు రూమ్కి వెళ్ళడం ఇలాంటివన్నీ ఉంటాయి కదా. అవన్నీ అయిపోయిన తర్వాత నేను మళ్ళీ మీకు మిగతా వివరాలు తెలియజేస్తాను. కాయిన్ గురించి ఇంకా అద్భుతమైన అప్డేట్స్ ఇస్తూ తెలి మాట్లాడుకుందాం. మన బీసీటీ కాయిన్స్ గురించి, అలాగే డీ కాయిన్ అయితే ఇంకా అదిరిపోయేలాగా మాట్లాడుకుందాం. Thank you, thank you, thank you. మాట్లాడుదాం మాట్లాడు మాట్లాడుకుందాం రూమ్కి వెళ్ళిన తర్వాత. గుడ్ మార్నింగ్, నేను సైదన్ టీము. నేను ఇప్పుడు చైనాలో ఉన్నాను, చైనా వచ్చాను. ఇప్పుడు మనం, నేను మిమ్మల్ని అడిగాను కదా ఇరవై మూడు గంటలు పనిచేస్తారని. రండి, నేను వచ్చిన తర్వాత మనం పనిచేద్దాం. అవకాశం అవసరం. నెక్స్ట్ అన్నీ కలిసి రావాలి కదా. చేయాలని తపన ఉంది, చేసే అవకాశం కూడా ఉంది. పరిస్థితులు అనుకూలించాలి, అనుకూలించాలి. మరి ఇప్పుడు మనకి సరైన బిజినెస్ కావాలి కదా. దొరికేసింది డాడీ, దొరికేసింది. నేను ఇప్పుడు చైనా నుంచి వచ్చిన తర్వాత ఇవాళ పంతొమ్మిది కదా, పంతొమ్మిది పదిహేడు వెళ్ళాను. ఓకే, మనం ఏంటో చూపిందాం. మీరు రెడీగా ఉండండి, లేట్ అయ్యింది. అలాగే డాడీస్, ఓ మంచి సమయం కోసం ఓ మంచి సమయం కోసం ఎన్నాళ్ళు ఎదురు చూశాను తెలుసా? రెండేళ్ళు రెండేళ్ళు ఎదురు చూశాను. ఇప్పుడు ఆ సమయం మనకు వచ్చింది. మరి ఊరుకుంటావా? ఊరుకోం.
నాకు దూరంగా జరిగిన డాడీస్ అందరూ మళ్ళీ నాతో కావాలా. నేను KIBHO family మొత్తానికి ఎడిట్ అయిపోయాను. మీరంటే నాకు చాలా ఇష్టం. ఎంత ఇష్టం, కొంచెం బండగా మాట్లాడుకుందాం. కూతుర్లు ఉన్నారు, అయినా తండ్రి ఆవేదన్ని, నాలో ఉన్న కసిని ఇన్నాళ్ళు నేను చెప్పలేకపోయాను. సమయంగా చెప్తున్నాను. ఈ KIBHO family అంటే అందులో ఉన్న ప్రతి సీఈఓ, సూపర్ సీఈఓ, లీడర్స్ అందరూ కూడా నాకు అదో రకమైన రో రోకు, అదో రకమైన మోజు. మిమ్మల్ని వదలరు, మీరు నన్ను వదలరు. ఎందుకంటే ఒక తండ్రికి పిల్లలకి ఉన్నటువంటి అవినాభావ సంబంధం. రోకు మోజనాన్ని తప్పుగా అనుకోకండి. అర్థం అవడానికి మీకు గుర్తుండడం కోసం చిన్న పూరి జగన్నాథ్ గారు చిన్న చురకేస్తారు చూసారా, అప్పుడే గుర్తుంటుంది. అందుకోసం మనం కలిసే ఉందాం, కలిసి చేద్దాం, చెత్త కొట్టేద్దాం. ఎవరు వెళ్తున్నారో రండి, వెళ్ళండి. ఒక్కొక్కడు మళ్ళీ పది మందిని తెస్తారు, ఒక్కొక్కడు మళ్ళీ పది మందిని తెస్తారు. నెక్స్ట్ నేను తీసుకోబోయే నిర్ణయాలు, నెక్స్ట్ నేను చేసేటువంటి ఆ ప్లాన్స్ అదిరిపోతాయి, అదిరిపోతాయి అవన్నీ. ప్రతి డాడీ కావాలి నాకు, ప్రతి కింగు కావాలా. తప్పదు, తండ్రినైనా సరే మనం మాట అంటాం. ఉదాహరణ, చిన్నప్పుడు అనుకున్నది కొనలేదని చెప్పేసి మా నాన్నను కూడా నేను, హే మా నాన్నగా, ఏంటి నాన్న అందరి నాన్నలు బోలు కొనిస్తున్నారు, మరి మా నాన్నటి నాకు ఏది సరిగా ఇవ్వటం లేదు, బ్యాగ్స్ అవి సరిగా ఇవ్వటం లేదు, పక్కింటోళ్ళు వాళ్ళ అబ్బాయిలకి ఎన్నో కొంటున్నారు, వీడు కొనట్లేదు. నాకు ఎప్పుడైతే ఏం తెలుసా, నేను నాన్న అయిన తర్వాత, నాకు పిల్లలు పుట్టిన తర్వాత వాళ్ళు ఎదిగి చేయి చాచి ఇది కావాలి డాడీ అంటే డబ్బులు లేవు, కష్టాలే, కన్నీళ్ళే. అప్పుడు నాకు అర్థమైంది అన్ని కష్టాల్లో మా నాన్న ఆరుగురిని ఎలా పెంచాడు అని. మా నాన్న చాలా పెద్ద హీరో. నాకు అప్పుడు అర్థమైంది, నేను నాన్న అయినప్పుడే నాకు అర్థమైంది, ఆ కష్టం తెలిసినప్పుడు.
అలాగే మీరు పిల్లలు నేను చెప్పిన మాటలకు ఆశపడ్డారు, అది చేయలేదని కోప్పడ్డారు, అది జరగలేదని చెప్పేసి నన్ను తిట్టారు. అవునట్టు మర్చిపోయాను, ఒకటి చంపేశాడు కూడా ఫోటో పెట్టి, వద్దంది కూడా చేసాడు. వాడి ప్రేమ అంత ఉంది. ఒకడు ఈ మధ్యన ఫేక్ నువ్వు చేసి డాడీ, ఫేక్ నువ్వు చేసి డాడీని వీడియోలు పెడుతున్నాడు. ఆడు మండాడి ఎందుకు పెడుతున్నాడు తెలుసా? వాడు కొంత బిజినెస్ చేశాడు, దాని మీద చాలా ఇబ్బందులు పడుతున్నాడు. ఆ కోపంతో ఆ కసితో పెడుతున్నాడు. వస్తాడు, అందరూ వస్తారు. కొడుకు తప్పు చేసిన, కొడుకు ఎంత నేరం చేసినా తండ్రికి కానీ తల్లికి కానీ ఆడెప్పుడూ ముద్దే. మీరందరూ నాకు ముద్దే, మీరందరూ. మన కంపెనీలో సీఈఓలు సూపర్ సీఈఓలు అయిన తర్వాత ఈ కంపెనీని ఎక్కడికో తీసుకెళ్ళారు. నా మీద ప్రేమతో, నా మీద నమ్మకంతో ఎక్కడికో తీసుకెళ్ళారు అన్ని రాష్ట్రాలకి. ప్రసాద్ లైన్ ప్రసాద్ డాడీ కానీ ఇంకా అలాంటి వాళ్ళు సీఈఓలు అందరూ, పేర్లని చెప్తే లేట్ అయిపోద్ది. రమణ గారు కానీ ఇంకా చాలామంది ఉన్నారు. వెంకట్రావు గారు, ఒడిశా వెంకట్రావు గారు, ప్రేమ్ గారు, అందరి పేర్లు చెప్పలేను. చీయాలపురంలో అయితే నాంది. వీళ్ళందరూ అంత చేసిన తర్వాత దేవుడు ఎందుకు నాకు ఈ పెరాలసిస్ తీసుకొచ్చి ఇచ్చాడు. ఎందుకో తేల్చుకుందాం తర్వాత, దేవుడితో కాదు జీవితంతో. నేను అనుకుంటాను, మనం ఏదో త నేనేదో తప్పులోకి వెళ్ళిపోతున్నాను, ఇప్పుడు నేను కూర్చోపెట్టకపోతే నీ అవసరం చాలా ఉంది ఈ లోకానికి, వీళ్ళందరికీ. మరి నువ్వు ఇలా స్పీడ్ అవ్వద్దని చెప్పేసి రెండేళ్ళు కాలు చెయ్య ఏంటి కాలు చెయ్య వంచి మూలన కూర్చోబెట్టాడు. కానీ కసి తగ్గల, కానీ నాలో ఉన్న ఆ ఫైర్ బాల అలాగే పనిచేశాను. ఇప్పుడు కొంచెం నడుస్తున్నాను, కూర్చున్నాను ఇక్కడ. యాక్చువల్గా ఇక్కడ గచ్చు పైన కూర్చున్నాను, కిందే ఫ్లోర్ పైన కూర్చున్నాను, ఫ్లోర్ పైన కూర్చున్నాను. సో ఇప్పుడు ఫ్రీ ఇచ్చాడు. ఎందుకు ఇచ్చాడు? నువ్వు వెళ్ళు, నీతో పని ఉన్నది, చాలామంది ఎదురు చూస్తున్నారు. చేస్తాను, నేను చేస్తాను, చేసి చూపిస్తాను. డబ్బు అంటే ఏటో చూపిస్తాను, ప్రేమ అంటే ఏటో చూపిస్తాను, బంధం అంటే ఏటో చూపిస్తాను, మాట నిలబెట్టుకోవడం అంటే ఏటో చూపిస్తాను. మళ్ళీ మీ ప్రేమ కోసం ఎంత పనైనా చేస్తాను, ఎంత పనైనా చేస్తాను. మీరు ఆ రోజు సన్రైజ్లోకి వచ్చి నన్ను చూసి మీరు కొట్టిన కేరింతలు, తండ్రి పిల్లలకి బుక్స్ తెచ్చినప్పుడు, ఓ చాక్లెట్స్ తెచ్చినప్పుడు ఎంత ఆనందంతో కేరింతలు కొడతారు, అంతలా కేరింతలు కొట్టారు. నాకు మళ్ళీ కావాలా, మళ్ళీ మీ కేరింతలు కావాలా, మీరు కావాలా. వదలను, వదలను. మళ్ళీ వస్తాను, ఈ టూర్ అయిపోయిన వస్తాను. చేద్దాం. అయిపోయింది సార్,
Sir coming two minutes వచ్చేస్తుంది సార్.
వస్తుంది. ఓకే ఓకే, చేద్దాం. డిసెంబర్ నాటికి బేసిటీ ఉండకూడదు. నేను ప్లాన్ చేసుకుని వచ్చాను. డీ కాయిన్ తోటే ప్రపంచాన్ని జయించుదాం.
मैंने भेजेगा
లక్షకి ఎందుకు వెళ్దో నేను చూస్తాను, లక్షకి ఎందుకు వెళ్దో నేను చూస్తాను. లవ్ you daddies. Time అవుతుంది, ఈ పని మీద వెళ్తాను,
不要什么担心，去好好去开心，交朋友玩。
వస్తున్నాను వస్తున్నాను
యాభై కిలోమీటర్ల అవతల నుంచి హైవే కంటిన్యూ అవుతుంది.
డాడీస్. నేను ఇప్పుడు చైనాలో ఒక పెద్ద సిటీలో, మెయిన్ సిటీలో ఉన్నాను.
అది ఐదు హైవే టెన్. నేను చెప్పేది వింటావా? నేను చెప్పేది నేను చెప్పేది వింటావా? నాకు ఇదే నచ్చదు.
ఇక్కడ
మీ మీది మీరు చేసుకుంటా అంటే బండి అడు పదివేలు ఇరవై వేలు హాఫ్ కిలోమీటర్ ఏ లంచ్ చెప్తున్నాడు, అనవసరం చెప్తున్నాడు చెప్తున్నాడు.
తిరుపతి వెళ్ళి వెంకటేశ్వర స్వామిని చూడకపోతే ఎంత నష్టపోతామో,
అది ఒకసారి ఫోన్ ఇవ్వు తెచ్చి అది ఉన్నాడు అక్కడ ఆఫీస్లో. ఇంకోసారి ఫోన్ ఇవ్వు, ఫోన్ ఇవ్వు, నేను చెప్తాను అడుగు ఒకసారి.
ఇక్కడికి వచ్చి ఇది చూడకపోతే అంత నష్టపోతాం.
చెత్త లంచాడు, నేను అన్ని రెడీ చేసి పెట్టాను.
అంటే అన్ని అన్ని దేవాలయాలు అనుకోండి అని వీళ్ళు చెప్పారన్నమాట.
నాకు తెలిసి
అందుకని ఇది కూడా
నువ్వు ఒకసారి నేను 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 చెప్పింది వింటావా?
మీకు చూపిస్తున్నాను.
అసలు నువ్వు ఇది పట్టించుకోకు, నువ్వు నువ్వు పట్టించుకోకు. ఈ రోడ్డు హైవే అనేది ఉందిలే, నేను చూసుకుంటున్నాను కదా.
ఇంకా పెద్ద సిటీ ఉంది, లోపలికి వెళ్ళాలా.
నువ్వు చెప్పే నేను చెప్పేది పట్టించు. రూటు మూడు కిలోమీటర్స్ ఆరు కిలోమీటర్స్ సంబంధం లేదు.
ఇలా
ఏలూరు దాటి.
లెఫ్ట్ తీసుకుంది ఏలూరు నుంచి ఎంత దూరం ఆ హైవే ఎప్పుడో బంద్ అయింది, వేరే హైవే వచ్చింది కొత్త హైవే, అది దాంట్లో వెళ్ళిపోతా అంటాడు.
ఈ చెట్టు కింద కూర్చుంటాను, ఈ చెట్టు కింద కూర్చుంటాను.
ఆ బండి ఎట్లా డైవర్ట్ చేస్తావు నువ్వు? గెలుక్కోకండి మీరు నాని సన్నాసి లంజా. నేను చెప్పింది చేయమని చెప్పు.
ఇప్పుడు.
అంత లంజా ఆడు వచ్చి ఒకటి చెప్తాడు కన్ఫ్యూజన్. హైవే ఆఫ్ ఆఫీస్ పెట్టాక అంటే నా తమ్మి ఇదేనా నాకు డౌట్ వస్తుంది. ఇంకా రెడ్ మెక్లిన్ ఏం లేదు కదా దగ్గర?
<laughs> నో సార్, అదొకటే.
ఓకే డన్. మావాడు ఎంబీబీఎస్ ఇక్కడే చేస్తాడండి.